Praise lord. దయకర్ ఇవాంజలిజం మీడియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. జబల్పూర్లో జరిగిన ఒక సంఘటన, ఎవ్రీ ఇయర్ ఇక్కడ క్రూసైడ్ కండక్ట్ చేస్తారు. ఈ 2 డేస్ క్రూసైడ్లో అక్కడ అందరూ గ్యాదర్ అయ్యి వాళ్ళు హ్యాపీగా ఆ గాస్పెల్ మీటింగ్ని ఎంజాయ్ చేస్తున్న సమయంలో కొంతమంది మతపరమైన ఆర్గనైజేషన్ వాళ్ళు వచ్చి దాన్ని డిస్టర్బ్ చేయడం జరిగింది. డిస్టర్బ్ చేయడమే కాదు, దీంట్లో పోలీసు వాళ్ళు ఇంటర్ఫియర్ అవ్వాల్సి వచ్చింది. ఏం జరిగిందో ఒకసారి మీరు చూడండి. ఇక్కడ మతపరమైన ఆర్గనైజేషన్కి సంబంధించిన ఒక మహిళ మాట్లాడుతుంది. ఇదే కాకుండా అక్కడ ఎవరైతే ఈ చర్చ్ కండక్ట్ చేస్తున్నారో, ఈ మీటింగ్ ఎవరైతే కండక్ట్ చేస్తున్నారో అతను కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళతో పాటు అక్కడ ఉన్న పోలీస్ సిబ్బందులు కూడా మాట్లాడడం జరిగింది. ఏం జరిగిందో ఒకసారి మీరు క్లియర్గా చూడండి. నేను క్లిప్ బై క్లిప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
आज हम लोग खमरिया स्थित पेंटिकोस्टल चर्च में आए हैं। यहाँ पर जो प्रार्थना सभा चल रही है, यहाँ के जो अध्यक्ष हैं इस चर्च के, वो हिंदू हैं और हम लोगों ने इन लोगों से आग्रह किया है कि ठीक है, जो हुआ आप लोगों ने कन्वर्जन किया है, जो भी किया है, अब इस तरह की घटनाएं नहीं होना चाहिए, क्योंकि अगर हम लोगों को इस तरह की, क्योंकि हम लोगों के पास में एविडेंस भी है कि यहाँ पर क्या होता है और क्या नहीं होता है, और अगर इस तरह की घटना हम लोगों को समझ में आती है तो फिर इसका जवाबदार खमरिया फैक्ट्री प्रबंधन रहेगा, जिसने यहाँ पर परमिशन दिया हुआ है इस कार्यक्रम की, और शासन प्रशासन दोनों की जवाबदारी रहेगी, क्योंकि हम लोगों के पास में सारे सबूत हैं कि यहाँ पर जो क्या होता है और क्या
పెంటకోస్టల్ చర్చికి ఈరోజు మేము వచ్చాము. ఇక్కడ ప్రార్థన సమావేశం జరుగుతోంది. ఈ చర్చి అధ్యక్షులు ఒక హిందువు అని తెలిసింది. మీరు మతమార్పిడులు చేశారో లేక ఇంకేమి చేశారో, ఏది ఏమైనా ఇకపై ఇలాంటి ఘటనలు జరగకూడదని మేము వారిని కోరాము. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందో ఏం జరగడం లేదో మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఒకవేళ ఇలాంటి సంఘటనలు మా దృష్టికి వస్తే ఈ కార్యక్రమానికి అనుమతి ఇచ్చిన ఖమారియా ఫ్యాక్టరీ యాజమాన్యం మరియు పరిపాలన యంత్రాంగం ఇద్దరూ బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందో మా దగ్గర అన్ని ఆధారాలున్నాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మహిళ చెప్తున్న మాట ఏంటిదంటే, ఆమె ఒక దళానికి సంబంధించిన ఒక నేత అంట. తాను ఏమంటుంది, ఇంతకు ముందు మీరు ఏదో కన్వర్జన్ చేశారు, ఇప్పుడు దాకా అయిపోయింది, ఏదో అయిపోయింది కన్వర్జను, ఇప్పటి నుంచి మాత్రం మీరు కన్వర్జన్ చేయొద్దని ఈమె సలహా ఇవ్వడానికి వచ్చిందంట. అయితే అక్కడ కన్వర్జన్ ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తలేరు. సూచన కేవలము ఒక బోర్డు, ఆ బోర్డులో ఇక్కడ ప్రేయర్ మీటింగ్ జరుగుతుంది అని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ రాగానే ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ మత మార్పిడి జరుగుతుంది, అన్యులు దీంట్లో వస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఇక్కడ ఒక హల్చల్ చేయాలని అనుకున్నారు. ఇక్కడ ఈ మహిళ చెప్తున్న మాట ఏంటిదంటే, ఈ చర్చికి ఉన్న అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అతను హిందూ అంట. ఎంత బ్లండర్ మాటలు మాట్లాడతారో మీరు అర్థం చేసుకోండి. చర్చికి ఎవరైతే నడిపిస్తున్నారో అతను హిందూ ఎలా అవుతాడు? ఒక క్రిస్టియనే అవుతాడు. గతంలో హిందూ కావచ్చేమో, ఇప్పుడు అతను క్రిస్టియానిటీని యాక్సెప్ట్ చేసుకొని ఒక చర్చ్ నడిపిస్తున్నాడు. ఒక చర్చ్కి ఫాదరు ఒక క్రూసైడ్ మీటింగ్ అటెండ్ చేస్తున్నాడు. అతను ఒక క్రూసైడ్ మీటింగ్ పెట్టాడు అతను. అలాంటి వానికి చెప్తున్న మాట ఏంటిదంటే ఆయన ఒక హిందూ అని చెప్తారు. ఇంకా మీకు అందరికీ తెలుసు ఇంకా వీళ్ళ ఫిలాసఫీ ఏంటిదో, సో ఫర్గెట్ అబౌట్ that. ఎవరైతే అక్కడ మీటింగ్ సిద్ధపాటు చేశారో ఆ పాస్టర్తో మాట్లాడితే పాస్టర్ అంటున్నాడు, ఇక్కడ ఏ అన్య మతానికి సంబంధించిన వాళ్ళు కారు, ఇది మా యానివర్సరీ, ఈ చర్చ్ యానివర్సరీలో మేము పలానా పాస్టర్లను పిలుచుకొని ఇక్కడ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ ఎలాంటి మత మార్పిడి అనేది ఉండదు, ఇక్కడ ఏముండదు, అందరు మా వాళ్ళే ఉన్నారు అని ఇతను ఇక్కడ ఈ పాస్టర్ గారు మాట్లాడుతున్నారు.
कुछ अन्य भाई बहन जो कि किसी विशेष संगठन से है, सो उनको इस प्रकार का जो है अफवाह इस प्रकार हमने सुनने में आया कि यहाँ पर धर्मांतरण के गतिविधियाँ चल रही हैं, जिसको देखने के लिए वो अपने टीम के साथ में आई हुई थी और उनके साथ में हमने जो भी उनके मन में जो भी शंकाएं थी और हमारे अध्यक्ष को लेकर जो कि उनके पास जो है एक गलत समाचार गया कि वो एक ब्राह्मण परिवार से हैं, हमने सारी बातें उनके सामने क्लियर की है।
కొన్ని ప్రత్యేక సంస్థలకు చెందిన కొందరు సోదర సోదరీమణులు ఇక్కడ మతమార్పిడి కార్యకలాపాలు జరుగుతున్నాయని వదంతి విన్నారు. దానిని చూడటానికి వారు తమ బృందంతో ఇక్కడికి వచ్చారు. వారి మనస్సులో ఉన్న సందేహాలను మరియు మా అధ్యక్షుడి గురించి వారికందిన తప్పుడు సమాచారాన్ని, ఆయన బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడని మేము నివృత్తి చేశాము. ఆయన ఏ బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు కాదని స్పష్టం చేశాము.
वो किसी प्रकार के ब्राह्मण परिवार से नहीं है और साथ ही साथ यहाँ पर जितने भी हमारे जो लोग यहाँ हैं, मसीही लोग हैं, जो कि प्रतिवर्ष हमारा कार्यक्रम होता है उसमें सम्मिलित होने आए और हमने उनको ये बात बताया, यदि किसी भी प्रकार के यहाँ पर धर्मांतरण के कोई
అలాగే ఇక్కడ ఉన్నవారందరూ క్రైస్తవులు. ప్రతి సంవత్సరం జరిగే మా కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. ఇక్కడ ఎలాంటి మతమార్పిడి ఘటనలు జరిగినా మొత్తం కార్యక్రమం లైవ్ నడుస్తోందని, మీరు దాన్ని చూడవచ్చని మేము వారికి చెప్పాము. ఒకవేళ అలాంటివి ఏవైనా కనిపిస్తే మీరు పోలీసుల ద్వారా మాపై చర్య తీసుకోవచ్చు.
ఈ మీటింగ్కి పోలీస్ పర్మిషన్ కూడా తీసుకున్నారు. మీటింగ్కి పోలీస్ పర్మిషన్ తీసుకున్న ఈ మహిళ చెప్తున్న మాట ఏంటిదంటే, దీని అన్నిటికీ రెస్పాన్సిబిలిటీ పోలీస్ ప్రశాసనమే ఉంటుంది. ఏమైనా మత మార్పిడి జరుగుతాయి అంట. ఎలా జరుగుతుంది? అసలు వీళ్లకు ఎవరు అధికారం ఇచ్చారు? పోలీసు వాళ్లకు ప్రశ్న ఎప్పుడు అడగాలి, ఎక్కడ అడగాలి అనే సందర్భం కూడా తెలియదు. ఏం చేస్తున్నారంటే, ఎక్కడైతే క్రిస్టియన్ మీటింగ్ జరుగుతుందో, ఎక్కడైతే ఒక మెజారిటీ రిలీజియన్కి కాకుండా మిగతా ఏ రిలీజియన్ అయినా ఉండని ఆ మీటింగ్లలో ఇక్కడ మత మార్పిడి అని, ఇక్కడ మాఫియా అని, ఇక్కడ కన్వర్జన్ మాఫియా అని పేరు పెడుతూ ఏం చేస్తున్నారు అని అంటే, ఆ ప్రాంతంలో ఇంటర్ఫేర్ అయ్యి పోలీసు వాళ్ళకే ప్రశ్నలు అడుగుతారు. అక్కడ ఆ పోలీస్ ఆమె చెప్తున్న మాట క్లియర్గా ఉంది, ఇక్కడ ఎలాంటిది ఏం లేదు, they have very good permission, అదేవిధంగా ఇక్కడ అంతా క్లియర్గా జరుగుతుంది, ఎలాంటి ప్రాబ్లం రానియకుండా మేము చూస్తాము, వీళ్ళతో మాట్లాడారు వాళ్ళతో కూడా మాట్లాడారని క్లియర్గా చెప్తుంది.
कर सकते हैं।
यहाँ पर पेंटिकॉस्टल चर्च घाना में कन्वेंशनल प्रोग्राम 14 तारीख से 19 तारीख तक कार्यक्रम चलाया जा रहा है, जिसमें लोगों के द्वारा, चर्च के द्वारा बताया गया कि हमारे ईसाई समुदाय के ही लोग यहाँ पर रहेंगे।
ఇక్కడ ఘనాలోని పెంటెకోస్టల్ చర్చిలో 14వ తేదీ నుంచి 19వ తేదీ వరకు కన్వెన్షన్ కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఇందులో కేవలం తమ క్రైస్తవ మతస్థులు మాత్రమే పాల్గొంటారని చర్చి నిర్వాహకులు తెలిపారు.
किसी का संदेह होने पे कि यहाँ पर कुछ हिंदुओं का भी आने की संभावना के चलते हिंदू संगठन के द्वारा आपत्ति व्यक्त की गई है।
అయితే ఇక్కడికి హిందువులు కూడా వచ్చే అవకాశం ఉందన్న అనుమానంతో హిందూ సంస్థలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. కాని ఈ కార్యక్రమానికి క్రైస్తవులు తప్ప ఇతరులు ఎవరూ రారని చర్చి హామీ ఇచ్చింది.
అయినా ప్రాబ్లం ఏమిటిది? గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది, పోలీస్ వాళ్ళు దీనికి పర్మిషన్ ఇస్తున్నారు, అక్కడ ఉన్న గ్రౌండ్కి పర్మిషన్ దొరుకుతుంది, అందరికీ ప్రాబ్లం లేదు. వీళ్ళకు ఎందుకు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అంటే, కేవలము మతానికి ఒక అడ్డం పెట్టుకొని చేస్తున్న పాలిటిక్స్, గుండాయిజం తప్ప వేరేది ఏమీ లేదు. సో ఫ్రెండ్స్, మొత్తానికి మీటింగ్ అయితే జరిగింది. మీటింగ్ని మాత్రం ఎక్కడ ఆగలేదు, ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా జరగలేదు. కాకపోతే ఏంటంటే గనక ఒకరు ఎదుగుతా ఉంటే ఎందుకు ఎదగాలని మధ్యలో వచ్చి ఇలాంటి పనులు చేయడానికి ఒక ఆనందం ఉంటుంది చూసినారా, ఆ ఆనందం తీయడానికి వీళ్ళు ఇక్కడికి వచ్చారు. దాని తప్ప వేరేది ఏం లేదు. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.